ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో భారతదేశాన్ని అత్యంత బలీయమైన శక్తిగా ప్రపంచంలోనే 5వ స్థానానికి తీసుకెళ్లారు. మొదటి స్థానాని కోసం పోటీ పడుతున్నాం మనం. మనందరికీ ఒకే కల, భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని. దానికి చదువుకున్న యువకులు మరియు పట్టణ ప్రాంతాల్లో గల ప్రజలు అందరూ కూడా ఏకమై మోడీ గారిని మరొకసారి ప్రధానమంత్రిగా చూడాలనేది ఒక కల. ఆ కళని సాకారం చేయడానికి ఈరోజు వనపర్తి పట్టణంలో వాకర్స్ అసోసియేషన్ తరఫున దాదాపు 3 గ్రౌండ్స్ తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరి మాట ఒకటే, మన దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం, మనందరి కోసం మోడీ గారిని గెలిపించుకునే ఆవశ్యకత ఉంది. అందులో భాగంగా వనపర్తి ప్రాంతానికి నేను అభ్యర్థిగా వచ్చి అందరినీ మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఓటు అడుగుతున్నాను. ఈరోజు వనపర్తి పట్టణంలో కావాల్సిన అవసరాలు అంటే రైల్వే లైన్ అనే ఒక కల సాకారం చేయడానికి మోడీ గారు ఆల్రెడీ నాన్నగారి ద్వారా 12 కోట్ల సర్వే కూడా చేయడం జరిగింది. దాన్ని సాకారం చేయాలంటే మరొకసారి ప్రధానమంత్రిగా మోడీ గారిని గెలిపించుకోవాలి. బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినా నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపితే దాని కలను సాకారం చేసే ప్రయత్నం, పూర్తి ప్రయత్నం చేస్తారని మీ అందరికీ మాటిస్తున్నాను. ధన్యవాదాలు.